ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణము ధ్యాన మంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమ అమృతాత్. నారదుని హితోపదేశానికి సంతోషించి హిమవంతుడు తన సందేహాన్ని ఇలా వెలిబుచ్చాడు. ఓ దేవర్షి, ఆ మహాదేవుడు సర్వసంగ పరిత్యాగి అని, ఆత్మనిగ్రహం కలవాడని, తపోనిరతుడని, దేవతలకు సైతం అగోచరుడని విన్నాను. పరబ్రహ్మయందు లగ్నమైన మనస్సు గల శివుడు ధ్యాన మార్గం నుండి ఎలా చ్యుతుడవుతాడు? వినాశం లేనిది, హృదయంలో దీపశిఖలా ప్రకాశించేది, సదాశివ నామధేయం గలది, ఏ వికారములు లేనిది, జనన మరణములు లేనిది, నిర్గుణము నిర్విశేషము, ఏ వాసనలు లేనిది అయిన పరబ్రహ్మను ఆయన స్వస్వరూపంగా దర్శిస్తుంటాడు కదా. అసలు బాహ్య దృష్టే లేని ఆయన ఈ వివాహానికి ఎలా సుముఖుడవుతాడు? నారద, అంతేకాదు, దక్షపుత్రి అయిన సతిని తక్క అన్య స్త్రీని భార్యగా అంగీకరించనని గతంలో ప్రతిజ్ఞ చేసినాడట. సతి మరణించింది కదా, మరొక స్త్రీని ఎలా వివాహం చేసుకుంటాడు? హిమవంతుని అజ్ఞానానికి నవ్వుకొని త్రికాల జ్ఞానైన నారదుడిలా అతని సందేహ నివృత్తి చేశాడు. ఓ నగాధిప, దక్షపుత్రి అయిన సతీదేవి నీ ఇంట ఖాళీగా జన్మించింది. ఈ పార్వతి శివుని పత్ని అవుతుంది అనటంలో సందేహం లేదు. ఈ పైన శివుని ఊరువులే ఈమె అధిష్ఠించే సింహాసనం కాగలదు. నారదుని పలుకులు మేనకు, హిమవంతునకు, వారి కుమారులకు అమిత ఆనందాన్ని కలిగించాయి. ఆపై ఎవరి స్వస్థానాలకు వారు చేరుకున్నారు. సూత మహర్షి తదనంతర వృత్తాంతాన్ని మునులకిలా వివరించాడు. పార్వతీదేవి స్వప్నం. మునులారా, తదనంతరము మేన హిమవంతుని సమీపానికి వచ్చి నమస్కరించేలా అడిగింది. నాథ, నారద మహర్షి అమ్మాయి వివాహ విషయంలో భవిష్యత్తును గురించి చెప్పి వెళ్ళారు. ఆయన వాక్యాలు నాకు సరిగా బోధపడలేదు. ఆయన ఏం చెప్పినా మనకు ఒక్కతే అమ్మాయి, సుందరుడైన వరునికిచ్చి వివాహం జరిపించండి, అమ్మాయి సుఖపడాలి. తల్లిగానే కోరుకునేది ఇదొక్కటే, మిమ్ములను ప్రార్థించేది కూడా ఇదొక్కటే. ఇలా పలికి గ్రుడ్ల నీరు కమ్మగా పాదాల మీద పడింది. హిమవంతుడు ఆమెను పైకి లేవదీసి, దేవి, నాకు మాత్రం తెలియదా? సాక్షాత్తు పరమేశ్వరుడైన శంకరుడు మన అమ్మాయికి భర్త కాబోతున్నాడు. ఇది మహర్షి చెప్పిన మాట. అయితే అది జరగాలంటే అమ్మాయి తపస్సు చేయాలి, దానికి తగిన శిక్షణ ఇయ్యి అని హితవు చెప్పాడు. ఆ మాటలకు మేన మనస్సులో సంతోషించిన తపస్సు అనేసరికి భయపడింది. సుకుమారి అయిన అమ్మాయి కఠినమైన తపస్సుకు ఎలా ఓర్చుకోగలదా అని దుఃఖితురాలైంది. ఆ దుఃఖంతోనే అమ్మాయి దగ్గరికి వెళ్ళింది. కానీ తన అభిప్రాయాన్ని చెప్పలేకపోయింది. తల్లి మనోగతాన్ని గుర్తించిన పార్వతీదేవి ఆమెను ఓదార్చిలా అంది. అమ్మా, తపశ్చర్య నాకిష్టమే. నిన్న తెల్లవారుజామున కలలో తపస్వి అయిన ఒక విప్రుడు ప్రీతిపూర్వకంగా శంకరుని గురించి తపస్సు చేయమని ఆదేశించి అదృశ్యుడయ్యాడు. పార్వతీ మాటలను మన మేనాదేవి హిమవంతునికి చెప్పింది.
దానికి ఆనందించిన హిమవంతుడు భార్యతో సరిగా అదే సమయంలో తను చూచిన స్వప్న ఇలా వివరించాడు. దేవి, నారదుడు వర్ణించిన తీరును ఒక యోగి తపస్సు నిమిత్తం మన నగర సమీపానికి వచ్చాడు. నేను అమ్మాయిని వెంట పెట్టుకొని ఆయనను సందర్శించి అమ్మాయి సేవలను అంగీకరించమని కోరాను. మొదట్లో ఆయన అంగీకరించలేదు. కానీ తరువాత మన అమ్మాయి మాట్లాడి ఆయనను అంగీకరింపజేసింది. అప్పటి నుండి మన అమ్మాయి అక్కడే ఉండి సేవలు అందిస్తుంది. ఆయన శంకరుడే అని తర్వాత తెలిసింది. స్వప్న ఫలం కొరకు మనం కొంతకాలం వేచి ఉండాలి. ఇది శుభ స్వప్నం. సతి వియోగ అనంతరం శివుడు చిరకాలం సమాధిలో ఉండి తిరిగి బాహ్య ప్రపంచంలోకి వచ్చాడు. అప్పుడు జరిగిన వృత్తాంతాన్ని చెబుతున్నాను, మునులారా వినండి. ఆ ప్రభువు లలాటం నుండి శ్రమ వలన పుట్టిన చెమట నేలపై పడగా అది వెంటనే ఒక శిశువు అయింది. ఆ శిశువు నాలుగు భుజాలతో, అరుణ వర్ణంతో, దివ్యకాంతులతో సుందరంగా ఉన్నాడు. ఆ శిశువు లోకరీతిగా రోదించాడు. అప్పుడు భూదేవి శంకరునికి భయపడి సుందర స్త్రీ రూపంలో వచ్చి ఆ శ్రేష్ఠ బాలకుని లేవదీసి ఒడిలో కూర్చుండ పెట్టుకొని తన ఉపరితలంపై లభించే పాలను స్తన్య రూపంలో ఆ బాలునికి త్రాగించింది. సతీదేవి లేని కారణంగా ఆ బాలుని తన కుమారునిగా భావించి స్నేహంతో ముద్దాడింది. అంతా జగత్కర్త అంతర్యామి అయిన శివుడు ఆమె ప్రవృత్తిని చూచి సంతోషించి చిరునవ్వుతో ఇలా అన్నాడు. భూదేవి, నువ్వు ధన్యురాలవు. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాలు లేని బాలుడు నీ పేరుతో వర్ధిల్లగలడు. నా యొక్క చెమట నీపై పడగా నీ నుండి పుట్టిన ఈ బాలుడు కుజుడు అనే పేరుతో వర్ధిల్లి భూమిని దానం చేసే గుణవంతుడు కాగలడు. నాకు కూడా ఇతడు సుఖదాత కాగలడు. శివాజ్ఞచే భూదేవి కుమారుని తీసుకొని తన స్వస్థానానికి వెళ్ళింది. కుజుడు కాశీనగరంలో ఉండి చిరకాలం విశ్వేశ్వరుని సేవించి ఆయన అనుగ్రహంచే గ్రహత్వాన్ని పొంది శుక్ర లోకం కంటే శ్రేష్టమైన దివ్య లోకాన్ని పొందినాడు. హిమవంతునితో శివుని సమాగమం. శక్తి స్వరూపినైన సతి హిమవంతుని ఇంట్లో పార్వతిగా జన్మించి తల్లిదండ్రులకు చెలికత్తెలకు ఎంతో మోదాన్ని చేకూరుస్తూ క్రమంగా పెరిగి పెద్దదై 8 సంవత్సరాల గౌరీ అయింది. అదే సమయంలో శంకరుడు కఠిన తపస్సును చేయగోరి శాంత స్వభావము గల నందీశ్వరాది గణ పరివృతుడై హిమవత్ పర్వత శిఖరమందున్న గంగావతార క్షేత్రానికి చేరుకున్నాడు. పరమ పావని అయిన గంగ పూర్వం బ్రహ్మపురం నుండి జారి ఇచ్చట పడింది. జితేంద్రుడైన శివుడు ఆత్మస్వరూపాన్ని ఏకాగ్రతతో ధ్యానిస్తూ తపశ్చర్యకు ఉపక్రమించాడు. నిత్యము జ్యోతి స్వరూపము, నిర్దోషము, చిదానంద ఘనము, అద్వయము, సర్వ ఆశ్రయమగు ఆత్మ మనస్సులో అఖండ ధీరూపంలో గోచరిస్తుంది. ఇదే ఆత్మ స్వరూపం. ఆ ఆత్మయే జగద్ రూపంగా వ్యక్తమయ్యింది. శివునితో మిగతా గణాల వారు కూడా ధ్యాన నిమగ్నులయ్యారు.
ఓషధీ ప్రస్థపురంలో ఉన్న హిమవంతుడు శివుని ఆగమన వార్తను తెలుసుకున్నవాడై తన పరివారంతో వచ్చి ఆదరంతో చేతులొగ్గి నమస్కరించిలా ప్రార్థించాడు. దేవదేవ మహాదేవ, జటాజూటధారి శంకర ప్రభో, లోకనాథుడవైన నువ్వు ఈ ముల్లోకాలను పాలిస్తున్నావు. ఏ దేవదేవ ఈశ్వర, యోగీ రూపుడవైన నీకు నమస్కారము. నిర్గుణుడవైన సగుణుడవై విహరించు నీకు నమస్కారము. ఏ శంభో కైలాసవాసి, సర్వలోకాలలోనూ సంచరిస్తూ లీలచే ఆకారాన్ని స్వీకరించిన శూలధారివగు నీకు నమస్కారము. నువ్వు పరమేశ్వరుడవు. నువ్వు సకలగుణ నిదానము, వికారములు లేని, కామనలు లేని, విశిష్టమైన సంకల్పశక్తి కలిగినట్టి జ్ఞాన గనుడైనట్టి పరమాత్మవు నీకు నమస్కారము. ఏ భక్తవత్సల, నువ్వు అంతర్ముఖుడవు. బహిర్ముఖమైన ఇంద్రియ భోగముల యందు నీకు ఆసక్తి లేదు. త్రిగుణాధీశ పరబ్రహ్మ పరమాత్మైన నీకు నమస్కారము. నువ్వు విష్ణు బ్రహ్మస్వరూపుడవు. విష్ణు బ్రహ్మాదులు నిన్ను సేవిస్తారు. వారికి ఆనందాన్నిచ్చేది నీవే. నీకు భక్తి ప్రియమైనది. నీకు నమస్కారము. నువ్వు తపోనిరతుడవు, తపోనిధివి. భక్తుల తపస్సుకు ఫలాన్నిచ్చేది నువ్వే. నువ్వు శాంతుడవు. నువ్వు సగుణ రూపంలో ఉండి సర్వేశ్వరుడవై లోకాచారాలు ప్రవర్తిల్ల చేస్తూ స్వయంగా ఆచరిస్తూ ఉంటావు. ఓ సాధు సుఖప్రద, నీ లీలలను తెలియడా శక్యం కాదు. నువ్వు భక్తులకు వశంలో ఉండి వారికి అనుకూలము కర్మలు చేస్తూ ఉంటావు. వారికి ఆత్మరూపుడవు. హిమవంతుడు ఇలా స్తుతించి ఇంకా ఇలా ప్రార్థించాడు. ఓ శంకర, నువ్వు ఇక్కడకు రావటం నా మహాభాగ్యం. నీ రాకచే నన్ను సనాతుణ్ణి చేశావు. నేను నీ దాసుడను. నీకేం కావాలో నన్ను ఆజ్ఞాపించు. అతని పలుకులకు ప్రీతుడైన వృషభధ్వజుడు సమయోచితంగా ఇలా ప్రశంసించాడు. ఓ గిరి సార్వభౌమ, నువ్వు మహాత్ముడవు. అనేక మంది తపోధనులకు, మునులకు, సిద్ధులకు, బ్రాహ్మణులకు ఆశ్రమై ఉన్నావు. నువ్వు పరోపకారం చేసే ప్రభుడవు. గంగాజలంచే నిత్య శుద్ధుడవు. నేను ఈ క్షేత్రంలో తపస్సు చేసుకోవడానికి వచ్చాను. నా ఏకాంతానికి భంగం కలగకుండా తగిన ఏర్పాట్లు చేయి. దానికి సమాధానంగా, మీ రాకచే నేను ఇంద్రాది అధికుడనయ్యానని భావిస్తున్నాను. మీ ఆజ్ఞను తప్పక నెరవేరుస్తానని పలికి హిమవంతుడు గృహోన్ముఖుడయ్యాడు. తగు రీతిగా ఏర్పాట్లను చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.